చేసి పెట్టండి, చెప్పండి.
ఈ ఫస్ట్ క్లాస్ ఒక మా బాబుని జాయిన్ చేయాలండి. నేను బిజినెస్ చేస్తాను. అంటే నేను ఇక్కడ హన్మకొండలో ఒక బ్రాంచ్ ఉంటుంది నాకు, కంప్యూటర్ స్టోర్.
ఓకే.
ఫస్ట్ క్లాస్ లో జాయిన్ చేయాలి. అది మరి కొంచెం బస్ ఫెసిలిటీ ఉందా, అడ్మిషన్స్ ఉన్నాయా అసలు ఫస్ట్?
అంటే మీరు ఇంతకుముందు ఇప్పుడు బాబు ఎక్కడైనా కంటిన్యూ చేస్తున్నాడా?
బాబు కంటిన్యూ చేస్తున్నాడండి.
ఓకే, అకాడమిక్ కంటిన్యూ చేస్తున్నాడు. మధ్యలో మరి ఎందుకు సార్ ఇప్పుడు అకాడమిక్ మధ్యలో షిఫ్ట్ చేయాలనుకుంటున్నారు?
అంటే నాకు అక్కడ అంటే బిజినెస్ ఇప్పుడు నేను ఇక్కడ కూర్చోవాలి ఇప్పటి నుండి. మాకు రెండు బ్రాంచ్లు ఉంటాయి కంప్యూటర్ షోరూమ్స్. అంతకుముందు కరీంనగర్ లో ఉండేది. కరీంనగర్ లో అది daffodils school అని ఉండేది చిన్నది, ఆ స్కూల్లో ఉండే.
Okay okay
ఇప్పుడు ఇక్కడికి తీసుకొస్తుంది. ఇక్కడ స్కూల్ బాగుంటదండి. మరి మీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బాగుంటది పెండ్యాల అని చెప్పిండ్రు.
ఓకే ఓకే సార్. మరి ఫీజు అంటే జనరల్ గా అయితే మిడ్ ఆఫ్ the academic మనం ఇవ్వము, బట్ కొన్ని కేసెస్ లో లైక్ ట్రాన్స్ఫర్స్ అట్లాంటి ఛాన్సెస్ అయితే ఇస్తారు. డైరెక్ట్ గా స్కూల్ కి రండి మీరు. స్కూల్ కి వస్తే జస్ట్ ఓరల్ టెస్ట్ ఉంటుంది బాబుకి.
అంటే ఏం టెస్ట్ అండి అది?
ఓరల్ ఎట్లా ఉన్నాడు అసలు ఏంటి చెప్తున్నాడా లేదా అనేసి. ఫస్ట్ క్లాస్ అంటే 1 2 ABCD అట్లా బేసిక్ టెస్ట్ ఒకటి పెడతారు. ఓకేనా? తర్వాత ప్రిన్సిపల్ సార్ తో ఇంటరాక్షన్ అయ్యి మీరు అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. జనరల్ గా ఫీజు అయితే మనకి 85,000 ఉంటది.
85,000 అండి ఫస్ట్ క్లాస్?
85,000 first class.
ఇంకా బస్సుకు సపరేటా?
Bus separate. But already ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా 3 months అవుతుంది కాబట్టి మీరు స్కూల్ కి అయితే రండి. వచ్చాక ప్రాసెస్ చేశాక ఫీజు గురించి మాట్లాడతారు. Don't worry, according to charges తీసుకుంటారు.
ఓకే ఓకే. ఒకవేళ అంటే 3 months ఏమన్నా కొంత కన్సిడర్ చేస్తే చేయొచ్చు.
అట్లా కొంచెం కన్సిడర్ చేస్తారు.
మళ్ళీ దీనికి అడ్మిషన్ ఫీజులు అంటుంటుందా అండి? మొత్తం 85,000?
అట్లా ఏం ఉండదు సార్. ఇంతకు ముందు ఉండేది లేండి డొనేషన్స్ అట్లా ఇట్లా ఉండేది 50,000 అని. ప్రస్తుతానికైతే అట్లా ఏం లేదు. కోవిడ్ సిచ్యువేషన్ అప్పటి నుండి కన్సిడర్ చేస్తున్నారు. డొనేషన్స్ కానీ అడ్మిషన్ ఛార్జ్ అవి ఏమీ లేవు.
Okay okay okay. ఇంకా ఏమన్నా ఇంకేమన్నా బుక్స్ కు ఏమన్నా ఫీజు ఏమన్నా ఉంటుందండి, ఏమన్నా చార్జెస్?
మీకు అడిషనల్ గా అంటే ట్యూషన్ ఫీజ్ కాకుండా బుక్స్, యూనిఫామ్, ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది.
ఇవి మీ దగ్గరైనా దొరుకుతాయండి?
బుక్స్ అండ్
మీ దగ్గరైనా?
స్కూల్లో దగ్గర ఉంటాయి, లేదంటే మీరు ఆన్లైన్ లో కూడా తీసుకోవచ్చు.
ఆన్లైన్ అంటే ఆన్లైన్ లో బుక్స్ దొరుకుతాయా?
దొరుకుతాయి, అమెజాన్ లో దొరుకుతాయి.
దొరుకుతాయి. లేకపోతే మన స్కూల్లో ఉన్నాయి, స్కూల్ ఉన్నాయి కదా బుక్స్.
స్కూల్లో కావాలంటే స్కూల్లో కూడా ఇస్తారు.
యూనిఫామ్ అండి?
యూనిఫామ్ స్కూల్లో తీసుకోవచ్చు సార్. వైట్ యూనిఫామే రెడీమేడ్ ఉంటుంది, స్కూల్లో తీసుకోవచ్చు.
స్కూల్లో తీసుకోవచ్చు యూనిఫామ్. అదే అంటే
ఒకవేళ మీకు అది సైజ్ అది రాలేదు అంటే స్టిచ్ చేయించుకోవచ్చు బయట వైట్. 2 years చేయించుకుంటే సరిపోతుంది.
షూ కూడా మన దగ్గరనేనా లేకపోతే బయట తీసుకోవాలా షూ, సాక్స్?
Your wish compulsory స్కూల్లో అన్న ఫోర్స్ అయితే ఏమి ఉండదు మీకు.
అంటే షూ స్కూల్లో దొరుకుతాయి, మన స్కూల్లో ఉంటాయి కదా?
దొరుకుతాయి, దొరుకుతాయి, దొరుకుతాయి. కానీ మీరు స్కూల్లోనే తీసుకోవాలి, ఇది రూల్ అట్లా ఏం ఉండదు పేరెంట్స్ పైన.
ఆహా. సాక్సులు అంటే మన సపరేట్ ఉంటాయా? బ్లాక్ అటువంటి బయటనే తీసుకుంటా?
ఇంకా అవన్నీ మీరు స్కూల్ కి రండి సార్, ఆన్ కాల్ మీకు అన్ని డీటెయిల్స్ ఇవ్వగలరు.
అంటే నేను రాలేనండి ఇప్పుడు, మా మిస్సెస్ పంపిస్తాను, చదువుకోలేదు ఎక్కువ.
పర్లేదు, పర్లేదు, రండి. మేము అంటే నేను చేస్తాను.
చదువుకోలేదు ఆమె. నేను ఫస్ట్ ఏదైనా డబ్బులు పంపిద్దాము, బాబుని పంపించి డబ్బులు పంపిద్దామని, అందుకే మీకు ఫోన్ చేస్తున్నా నేను.
మీరు అట్లాంటిది ఏది ఉన్నా కూడా పంపించండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా తనకి చేస్తాను.
ప్రిన్సిపాల్ అంటే ఇప్పుడు మీరు మాట్లాడేది ప్రిన్సిపాల్ మేడమా అండి?
లేదండి, నేను admissions department.
Admissions department మేడమా? Okay. School hours ఏంటి అండి? School hours?
8:30 to 3:30.
8:30 to 3:30 అండి?
Yes.